మీ పిల్లలను ఉన్నత చదువుల కోసం అమెరికా పంపాలనుకుంటున్నారా? అక్కడే ఎంఎస్ చేయించాలని ప్లాన్ చేస్తున్నారా? IELTS, TOEFL, GRE, GMAT లాంటి ఎగ్జామ్స్ రాసి అక్కడ సీట్ కోసం ప్రయత్నిస్తున్నారా? ఒక్క క్షణం ఆగండి, అమెరికాలో పరిస్థితులేం బాగాలేవు. అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న తలతిక్క నిర్ణయాలు అక్కడ మన వారికి చుక్కలు చూపెడుతున్నాయి. అవును, ఇది నిజం. నిన్న మొన్నటి దాకా అక్కడ చదువుకునే వారికి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. యూనివర్సిటీల బయట ఏవో పార్ట్ టైం జాబ్లు చేసుకుంటూ చదువుకు కావాల్సిన డబ్బులు సంపాదించేవారు. ఆన్ క్యాంపస్ తో పాటు ఆఫ్ క్యాంపస్ జాబ్స్ చేస్తున్నా ఎవరూ పట్టించుకునేవారు కాదు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. మన విద్యార్థులు ఎవరైనా అక్కడి నిబంధనలకు విరుద్ధంగా బయట జాబ్స్ చేస్తూ దొరికిపోతే ఇంటికి పంపించేస్తున్నారు. దీంతో అక్కడ చదువుకునేవారు పూర్తిగా ఇక్కడి నుంచి పంపే డబ్బులపైనే ఆధారపడాల్సిన పరిస్థితి. ఇది పేరెంట్స్ కు తడిసి మోపెడవుతోంది. తాజాగా మరో బ్యాడ్ న్యూస్ మన వారిని కలవరపెడుతోంది. ఇక్కడ చదువు పూర్తయి అమెరికాలో ఉన్నత చదువులు చదువుకోవాలనుకునేవారు స్టడీ వీసా కోసం అప్లై చేసుకుంటారు. అంతకంటే ముందే ఎలిజిబిలిటీ ఎగ్జామ్స్ రాసి యూనివర్సిటీలో సీట్లు పొందుతుంటారు. మన వారి టాలెంట్ను బట్టి అక్కడ యూనివర్సిటీలు సీట్లు కూడా ఇస్తాయి. దీంతో విద్యార్థులు ఎఫ్ వన్ వీసా కోసం అప్లై చేసుకునే వీలు కలుగుతుంది. ఇదంతా కామన్గా జరిగే ప్రాసెస్. కానీ ఇప్పుడు ఇక్కడే చిక్కొచ్చి పడింది. యూనివర్సిటీలు విద్యార్థులకు సీట్లు ఇచ్చినా వీసా మాత్రం అమెరికా ప్రభుత్వమే మంజూరు చేయాలి. కానీ ట్రంప్ నిర్ణయాలు మన విద్యార్థులకు శాపంగా మారాయి. దేవుడు వరం ఇచ్చినా పూజారి అడ్డు తగులుతున్నాడన్నట్టుగా తయారైంది పరిస్థితి. తాజాగా ఎఫ్ వన్ వీసా కోసం అప్లై చేసుకున్న విద్యార్థులకు అక్కడి నుంచి రిజెక్టెడ్ అనే ఆన్సర్ వస్తోందట. ఒకరు ఇద్దరు కాదు, వేల సంఖ్యలో విద్యార్థుల పరిస్థితి ఇదేనని తాజా నివేదిక ఒకటి చెబుతోంది. గత కొంతకాలంగా విద్యార్థి వీసాలకు అమెరికా కోత పెడుతోంది. కొత్తగా వచ్చే అప్లికేషన్లను భారీగా తిరస్కరిస్తోంది. అయితే రిజెక్ట్ అయిన వీసాల్లో ఏపీ, తెలంగాణ విద్యార్థులవే డెబ్బై శాతం దాకా ఉన్నాయని హైదరాబాద్కు చెందిన ఓ కన్సల్టెన్సీ చెబుతోంది. ఇరవై ఏళ్లలో ఎప్పుడూ ఈ స్థాయిలో వీసాలను రిజెక్ట్ చేయలేదని అంటున్నారు. ట్రంప్ కఠిన నిర్ణయాల కారణంగానే ఈ కష్టాలన్నీ అని కన్సల్టెన్సీలు చెబుతున్నాయి. కొద్ది రోజుల వరకు అమెరికా చదువును వాయిదా వేసుకోవడమే బెటర్ అంటున్నారు. అయితే వీసా రిజెక్ట్ అయిన విద్యార్థులు ఇప్పుడు టెన్షన్ పడుతున్నారు. అక్కడి టాప్ యూనివర్సిటీల్లో సీటొచ్చినా వీసా తిరస్కరించారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎఫ్ వన్ వీసా అనేది నాన్ ఇమిగ్రెంట్ వీసా. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అమెరికాలో చదువుకునేందుకు ఈ వీసా అనుమతినిస్తుంది. సాధారణంగా అగ్రరాజ్యంలోని విద్యాసంస్థలు ఏటా రెండుసార్లు అడ్మిషన్లు చేపడుతుంటాయి. అయితే ఆగస్ట్, డిసెంబర్ సెమిస్టర్ సమయంలోనే మన విద్యార్థులు ఎక్కువగా వెళ్తుంటారు. గత ఆర్థిక సంవత్సరంలో ఏకంగా నలభై ఒక్క శాతం వీసా అప్లికేషన్లను అమెరికా రిజెక్ట్ చేసింది. అందుకు గల కారణాలను మాత్రం వెల్లడించలేదు. వ్యక్తిగత వివరాలు, చదువు, అవసరమైన డాక్యుమెంట్లలో ఏ చిన్న పొరపాటు ఉన్నా వదలడం లేదని చెబుతున్నారు. గతంలో ముఖ్యమైన డాక్యుమెంట్లు సరిగా ఉంటే చిన్న చిన్న పొరపాట్లను చూసి చూడనట్లుగా వదిలేసేవారని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఎఫ్ వన్ వీసాల కోసం ఆరు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల అప్లికేషన్లు రాగా ఇందులో రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల అప్లికేషన్లను రిజెక్ట్ చేశారు. ఇందులో సింహభాగం తెలుగు విద్యార్థులవేనని తెలుస్తోంది. అమెరికా వీసాలు రిజెక్ట్ అయిన చాలా మంది విద్యార్థులు యూకే, జర్మనీ వంటి దేశాల వైపు చూస్తున్నారని కన్సల్టెన్సీలు చెబుతున్నాయి. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. అమెరికాలో చదవకపోతే పోయేదేమీ లేదు. మన దగ్గర కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. ఒక్కసారి వాటిని ట్రై చేయండి. లేదు, పిల్లలను బయటే చదివించాలనే పట్టుదల ఉంటే వేరే దేశాల వైపు చూడండి. అంతేకాని ఒక్క అమెరికానే టార్గెట్గా పెట్టుకొని విలువైన సమయాన్ని వృధా చేయకండి. ఒక్క సెకండ్ వెనక్కెళ్ళినా మళ్ళీ తిరిగి రాదనే విషయాన్ని గుర్తుంచుకోండి. So think positive. ఇక మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఆర్ టాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి.